Raitu sodarulaki నమస్కారం. ఈరోజు నేను ఇక్కడ చూడండి, గుడ్లు కృష్ణారావు అని చెప్పేసి షాప్ ఉన్నది కదా. ఈ షాప్ దగ్గర అయితే నేను ప్రతిసారి మందులు కానీ విత్తనాలు కానీ తీసుకోవడం జరుగుతుంది. ఈ షాపులో తీసుకున్న ప్రతి ఒక్క విత్తనాలు కానివ్వండి, లేదంటే మనకి పెస్టిసైడ్స్ అంటే పురుగుల మందుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడాను చాలా రీజనబుల్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉండే ప్రతి విత్తనం కూడాను చాలా క్వాలిటీగా ఉంటుందన్నమాట. ఈ షాప్ అడ్రస్ అనేది ఎక్కడంటే కొత్తూరులో, కొత్తూరు నుండి పాలకొండ వెళ్ళే రూట్లో మనకి గుడ్లు కృష్ణారావు అనే షాప్ అనేది ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటుంది. మీరు మార్కెట్లో ఎక్కడ చూసుకున్న మార్కెట్ కన్నా ఇక్కడ రేట్లు మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే విత్తనాలు కూడాను చాలా క్వాలిటీగా ఉంటుంది. నేను ఇదివరకు పెట్టిన ప్రతి ఒక్క వీడియోలో ఉండే తీగజాతి కూరగాయలు వాటికి ఉండే క్వాలిటీ మొత్తమును నేను అన్నీ ఇక్కడ తీసుకున్నవని. రైతు సోదరులకి నమస్కారం.